గుంటూరులో డయల్ ఫస్ట్ యాప్ నూతనంగా ఆవిష్కరణ. అన్ని సర్వీసులు ఒకే చోట లభించేలా రూపకల్పన. ప్రజలకు ప్రతిరోజు అవసరమైన మౌలిక సౌకర్యాలు సంబంధించిన అన్ని రకాల సర్వీసులను ఒకే చోట ఏర్పాటు చేస్తూ వినూత్న ఆలోచనతో మొట్టమొదటిసారిగా డయల్ ఫస్ట్ యాప్ గుంటూరులో నూతనంగా ఆవిష్కరించారు. దీనికి సంబంధించి ఫౌండర్ పగడాల ఫణికుమార్ మాట్లాడుతూ ఈ యాప్లో సుమారు 200కు పైగా సర్వీసెస్ ఒకే చోట ఒకే యాప్లో అందించవచ్చని, ఉదాహరణకు best plumber, electrician, doctor, accountant, lawyer, సెక్యూరిటీ, AC technician, ప్యాకర్స్ and movers, హోమ్ క్లీనింగ్, పెయింటింగ్, ఫిట్‌నెస్, గృహ అవసరాల సేవలతో పాటు ప్రజలు మీకు కావలసిన ఏ సర్వీస్ కోసమైనా ఏ ఫోన్ నెంబర్స్ వెతకాల్సిన పని లేకుండా అన్ని సర్వీసులు కూడా ఒకే చోట అందేలా వినూత్న ఆలోచనతో ఈ యాప్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, ప్రజలందరూ మరియు వ్యాపారస్తులు ఈ యాప్ను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. My name is Phanindra Kumar. I'm the founder of Dial First app అండి. ఈ యాప్ వచ్చేసి మనకి ఈరోజు గుంటూరు టౌన్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యాప్లో మనకి అసలు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఈ యాప్ వచ్చేసి మనకి మన రెగ్యులర్ లైఫ్లో యూజ్ అయ్యేటువంటి సర్వీసెస్, అంటే లైక్ ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ technician, mechanics, అట్లాగే doctors, contractors, consultants, wholesalers, whatever it may be, అన్నీ కూడా ఈ యాప్లో మనం టాప్ 10 సర్వీసెస్లో మనం ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యాప్ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోండి. ఈ డయల్ ఫస్ట్ అనే యాప్ గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. దీనికి ఎటువంటి ఛార్జీలు లేవు. డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని మనకి నచ్చినటువంటి సర్వీస్, అవసరమైనటువంటి సర్వీస్ని డైరెక్ట్గా మనం కాంటాక్ట్ అవ్వచ్చు అండి. త్రూ వాట్సాప్ మొబైల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ యాప్లో మనం రిజిస్టర్ చేసినటువంటి అందరూ ఆధార్ వెరిఫైడ్ చేసి చేసామండి. కాబట్టి జెన్యున్ ట్రస్టెడ్ ఇన్ఫర్మేషన్ ఈ యాప్లో లభిస్తుంది. అట్లాగే ఈ సేవల్లో ఉన్నటువంటి మీరు కూడా ఏదన్నా మనం ఈ యాప్లో ఉన్నటువంటి సేవలను మీరు కూడా చేస్తున్నట్లయితే మీరు కూడా మనల్ని సంప్రదించి ఈ యాప్లో మీ వ్యాపారాన్ని రిజిస్టర్ చేసుకొని మీ బిజినెస్లో మీరు కూడా మీ లొకేషన్లో మీరు కూడా టాప్ 10 లిస్టుల్లో ఉండాలంటే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు అండి. ఈ యాప్లో మీరు మీ బిజినెస్ని కనుక రిజిస్టర్ చేసుకుంటే మీకు మన యాప్ ద్వారా ట్రస్టెడ్ సర్టిఫికేట్ లభిస్తుంది. దాంతోపాటుగా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే న్యూగా లాంచ్ చేశాం కాబట్టి మనం మీ కంపెనీ పేరు మీద ఫ్రీగా విజిటింగ్ కార్డ్స్ కూడా మనం ఈ యాప్ ద్వారా ఇస్తున్నామండి. వెంటనే ప్లే స్టోర్లో ఉంది, డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోండి. జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు లభిస్తుందని ఈ యాప్ ద్వారా.
ఈ యాప్లో సుమారు ఎన్ని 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 సేవలు ఉంటాయి?
ఈ యాప్లో సుమారుగా మనం 200కు పైగా కేటగిరీలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని, 50,000, 50,000కు పైగా సర్వీసెస్ని ఈ యాప్లో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమైనటువంటి నగరాలు, అంటే అనగా వైజాగ్, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, కడప, కాకినాడ, ఒంగోలు, నెల్లూరు ఇట్లా ముఖ్యమైన పట్టణాలు ప్రస్తుతానికి అందుబాటులో ఉందండి. మిగతా పట్టణాల్లో కూడా త్వరలో మేము ఇన్ఫర్మేషన్ అందిస్తాం.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి యూజ్ చేసుకునే వాళ్ళందరికీ యాప్ ఫ్రీ అండి అబ్సల్యూట్లీగా. కానీ వాళ్ళ వ్యాపారాన్ని కనుక ఇందులో లాంచ్ చేసుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి 1999 పర్ ఇయర్ ఇస్తున్నాము. ఆ 1999లోనే వాళ్ళు కాంప్లిమెంటరీగా విజిటింగ్ కార్డ్స్ ఇస్తున్నాము. ప్లస్ మనతో పాటు ఒక అసోసియేట్ అయినట్టు ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాం, ట్రస్టెడ్ సర్టిఫికేట్. జస్ట్ ఈ విధంగా ఉంటుంది ఆ సర్టిఫికేట్. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. యాప్ అందుబాటులో ఉంది, డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఇది డయల్ ఫస్ట్ యాప్ మేనేజర్, నా పేరు సురేష్ కుమార్ అండి. ఇది ఒక యాప్ అనేది సర్వీస్ ప్రొవైడర్ యాప్ అండి, అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇది కూడా ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. అందరూ ఫ్రీగా ఇన్స్టాల్ చేసుకొని దీంట్లో ఉన్న సర్వీస్ అన్ని ప్రొవైడ్ చేసేసుకోవచ్చండి. మీ ఇంటి వరకు సేవలు అందిస్తుందండి. దీంట్లో 200 పైగా సర్వీసెస్ అవైలబుల్ ఉందండి. ఏపీలో మొత్తం మెయిన్ మెయిన్ సిటీస్లలో, స్మార్ట్ సిటీస్లలో సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. వీటన్నిటిని మీరు మీ ఇంటి దగ్గరే ఉండి సెర్చ్ చేసుకుని మీ యొక్క నిత్యావసరాలు ఏవైనా daily needs, groceries, doctors, plumbers, electrician, AC technicians, constructions, real estate అమ్మాలన్నా కొనాలన్నా ఏవైనా కానీ దీంట్లో లిస్ట్ అయ్యి ఉంటాయండి. మీరు సెర్చ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మీ యొక్క వ్యాపారాన్ని లిస్ట్ చేసుకోవాలి అనుకుంటే, మీ యొక్క లీడ్స్ని జనరేట్ చేసుకోవాలి, ఆన్లైన్లో ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే అతి సులభమైన తక్కువ ప్రీమియంతో మీకు సేవలను అందిస్తామండి. అది కూడా జస్ట్ 1999 తోటి మీరు లిస్ట్ అయ్యి టాప్ 10లో ఏపీ అండ్ తెలంగాణలలో మీ యొక్క వ్యాపారాన్ని మన దాంట్లో లిస్ట్ చేసుకోవచ్చండి. ఈ దీంట్లో అన్ని సేవలు మీకు డైరెక్ట్గా కస్టమర్ నుంచి లీడ్స్ అనేవి జనరేట్ అయ్యి డైరెక్ట్గా మీకు అందుతాయండి. దాని నుంచి మీ యొక్క కస్టమర్స్ చేరువయ్యే పద్ధతిలో ఉంటుందండి. దీంట్లో ఎలాంటిది కస్టమర్ కేర్ ఇలాంటిది ఏం లేదండి. మీ యొక్క వ్యాపారం టాప్ 10లో ఉంటే ప్రతి ఒక్క కస్టమర్ వచ్చేసి మీరు సెర్చ్ చేసుకోగానే మీకు వాట్సాప్ కానీ డైరెక్ట్ కాల్ కానీ వస్తుందండి. మీ యొక్క వ్యాపారాన్ని వాళ్ళకి పర్టికులర్స్ అని ఏది కావాలో మీరు అందించవచ్చండి. జస్ట్ 1999తో రిజిస్టర్ అయితే మీకు ఒక కంపెనీ కాంప్లిమెంట్గా మా సార్ గారు అనేది ట్రస్టెడ్ సర్టిఫికెట్ ఒకటి అందిస్తున్నారండి. ట్రస్టెడ్ సర్టిఫికెట్ వీటితో పాటు మన కంపెనీ కాంప్లిమెంట్గా మీకు business visiting cards plus business visiting cards అనేవి 500 వరకు మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది ఏంటంటే మేము కంపెనీని ఇంట్రడ్యూస్ చేసుకునే దానికోసం మీకు కాంప్లిమెంట్గా ఇస్తున్నాం. ఇది ఒక అవకాశాన్ని మీరందరూ గుంటూరు, విజయవాడ, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి, కర్నూలు, కడప, చిత్తూరు అన్ని ఏరియాలలో ఈ సేవలు అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క బిజినెస్ కస్టమర్స్ అనేవాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క వ్యాపారాన్ని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవాలి.